Thumbs Up తాగేవాడికి ఈ రోజుల్లో ఒక బ్రాండ్ ఉంటుంది, వాడికి ఒక స్టైల్ ఉంటుంది. మందు తాగే బ్యాచ్లో ఈ Thumbs Up తాగే వాళ్ళు ఉంటే వాడికి ఒక లెవెల్ కూడా ఉంటుంది. థమ్స్అప్ని టైం పాస్ కోసం, మంచి రీఫ్రెష్ కోసం, ఎండలో చల్లదనం కోసం, మందులకి మంచి కోసం తాగుతూ ఉంటారు. నిజానికి Thumbs Up తాగితే రీఫ్రెష్ ఇవ్వడం కాదు, ఇది నీ బ్రెయిన్కి స్లోగా పాయిజన్ ఇస్తుంది. అవును, ఈ మందు తాగే వాళ్ళకన్నా Thumbs Up తాగిన వాడి బాడీనే ఎక్కువ డ్యామేజ్కి గురవుతుందని WHO ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది. Thumbs Up బాటిల్ చూడడానికి చాలా చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ అది చేసే డ్యామేజ్ ఏంటో తెలిస్తే షాక్ అవుతారు మీరు. దాంట్లో ఉండే కెమికల్స్ ఏంటి అంటే, ఫస్ట్ వన్ ప్రాసెస్డ్ షుగర్. ఇది 1 లీటర్ Thumbs Up బాటిల్లో 118.75 గ్రాముల ప్రాసెస్డ్ షుగర్ ఉంటుంది. WHO ప్రకారం, అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ ప్రకారం, మన శరీరానికి రోజుకి ఎంత ప్రాసెస్డ్ షుగర్ అవసరం అంటే 0, అబ్జల్యూట్లీ 0. అసలు ఈ షుగర్ మన శరీరానికి అవసరం కూడా లేదు. అలాంటిది Thumbs Up బాటిల్ నింపి నింపి మన బాడీలో షుగర్ లెవెల్ పెరిగి ఆటోమేటిక్గా డయాబెటీస్కి దారితీస్తుంది ఈ రోజుల్లో. అందుకే చిన్న పెద్ద తేడా లేదు ఈ రోజుల్లో, ప్రతి ఒక్కరికి డయాబెటీస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే సెకండ్ది కెఫిన్. మన శరీరంలో నిద్రపోవడానికి ఉపయోగపడే హార్మోన్ మెలటోనిన్. ఈ మెలటోనిన్ హార్మోన్ ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గుతుందో ఈ నిద్ర రాక పట్టకపోవడం వంటి సమస్యలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ Thumbs Up ఉండే ఈ కెఫిన్ తీసుకోవడం వల్ల మెలటోనిన్ అనే హార్మోన్ ఉత్పత్తి తగ్గుతూ ఉందంట. అందుకే ఈ రోజుల్లో నిద్ర పట్టకపోవడం వంటి సమస్య కూడా సాధారణమైపోయింది ప్రజల్లో ఈ రోజుల్లో. ఇదొక్కటే కాదు, కెఫిన్ వల్ల మానసిక స్థిరత్వం కోల్పోతున్నారంట. అంటే బ్రెయిన్ అభివృద్ధి చెందే ప్రాసెస్ తక్కువ అవుతుందంట Thumbs Up తీసుకోవడం వల్ల, దాంట్లో ఈ కెఫిన్ ఉండడం వల్ల. ఫాస్ఫరిక్ యాసిడ్, ఇది Thumbs Up లో ఉండే అతి ప్రమాదకరమైన కెమికల్. ఈ యాసిడ్ వలన మన స్టమక్ లో ప్రోబయోటిక్స్ అనే బ్యాక్టీరియా చనిపోతుందంట. ఈ ప్రోబయోటిక్ అనే బ్యాక్టీరియా మనం తిన్న ఆహారాన్ని అరిగించడానికి ఉపయోగపడుతుంది. ఈ బ్యాక్టీరియా చనిపోవడం వలన జీర్ణ సంబంధిత సమస్యలు వస్తూ ఉంటాయి.
Good bacteria, guys, called probiotics, play a vital role in our digestive, metabolic, and our immune system.
ఈ Thumbs Up తీసుకోవడం వల్ల ఈ ప్రోబయోటిక్స్ రోజు రోజుకి తగ్గుతూ ఉందంట. అందరికీ ఒక అపోహ కూడా ఉంటుంది, హెవీ మీల్స్ తిన్న తర్వాత Thumbs Up తాగితే బాగా అరుగుతుందని. కానీ అది చాలా పెద్ద తప్పు. హెవీ మీల్స్ తిన్న తర్వాత ఈ కూల్ డ్రింక్స్ తాగితే జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయి. మనకు చిన్నప్పటి నుంచి నేర్పించింది ఏంటి అంటే కూల్గా ఉండేవి తాగితే మన బాడీ మొత్తం రీఫ్రెష్ అవుతుందని. కానీ ఇది చాలా పెద్ద మిత్. కూల్గా ఉండే వస్తువులు మన బాడీని ఎంత డ్యామేజ్ చేస్తాయంటే మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత బాగుపడుతుంది మన శరీరం. రోజు తాగటం లేదు కదా, ఎప్పుడో ఒకసారి తాగుదామంటారా? అయితే యావరేజ్గా సంవత్సరానికి 50 నుంచి 100 గ్లాసుల Thumbs Up తాగుతాం.
ఒక్క గ్లాస్ Thumbs Up తాగితే అది ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందంటే నీ బోన్స్ మీద, నీ బ్రెయిన్ మీద, లివర్, కిడ్నీల మీద అది ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అది చిన్న చిన్నగా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కానీ ఏదో ఒక రోజు మేజర్ సమస్యగా, పెద్ద సమస్యగా తీసుకెళ్లే అవకాశాలు ఉంటాయి కదా. Thumbs Up తాగడం అనేది స్టైల్ కాదు. Thumbs Up తాగితే కూల్ అవ్వడం కాదు. Thumbs Up తాగితే నీ శరీరం నాశనం అవుతుంది. నిజానికి రోజు కూల్ డ్రింక్స్ తాగేవాడు ఒక డ్రగ్ ఎడిక్ట్ అయినట్టే. చూడండి, రోజు Thumbs Up తాగేవాడు ఒక్కరోజు Thumbs Up తాగకుంటే వాడికి ఏదోలా ఉంటుంది. ఎందుకు అంటే వాడు అంత ఎడిక్ట్ అయిపోయి ఉంటాడు Thumbs Up లకు కానీ ఏదో కూల్ డ్రింక్స్ కానీ. ఇది చాలా పెద్ద ఎడిక్షన్. దీని నుంచి బయటకు రావడం అంటే అంత ఆషామాషి కాదు. ఇంకా ఫైనల్ గా ఒక మాట, మీ శరీరాన్ని మీరు ఎలా కావాలనుకుంటున్నారో అలా చేసుకోవడం మీ చేతుల్లోనే ఉంటుంది. సరే మరి మళ్ళీ కలుద్దాం bro.
Music licensing reimagined.
Bye bye.